సార్ నమస్తే సార్. మాకు ఇల్లు లేదు సార్, అర్ధ సెంటు దీంట్లో ఉంది, మాకు చింత కూడా స్థలం లేదు సార్. మాకు దీంతోనే సార్ మంచం పడుతుంది.
ఎన్ని కిలో?
ఎన్ని కిలో వాళ్ళది సార్, వేరే వాళ్ళది. ఇంతనే చూసారు మాకు. ఇంతకు ముందు వచ్చిన ఆయనకు కూడా చూపిస్తే ఆ సార్ కూడా ఏం పట్టించుకోలేదు సార్. మా బాబుకి ఖర్చు పెట్టి
ఏం పేరు? శ్రీనివాస్. శబానా మేడం రాపిస్తాం నెంబర్. Eligibility first Aadhaar card, ration card ఇస్తే చెక్ చేస్తాం, అర్హత ఉందా లేదా అని. అర్హత ఉంటే ఎక్కిస్తాం.
ఎంత డబ్బులువా?
చింత కూడా స్థలం లేదు సార్. మాకు దీంతోనే సార్ మంచం పడుతుంది. ఎన్ని కిలో వాళ్ళది సార్, వేరే వాళ్ళది. ఇంతనే చూసారు మాకు. ఇంతకు ముందు వచ్చిన ఆయనకు కూడా చూపిస్తే ఆ సార్ కూడా ఏం పట్టించుకోలేదు. మా బాబుకి ఖర్చు పెట్టి.
అట్లే సైడ్ కొడుకా, అట్లే ఉండు, ఆడే సైడ్ కొడు.
Okay okay.
నేను మన ఊరు పోతాను, బైక్ వస్తుంటే కారు
కొంచెం కొంచెం.
ఆడ పోలే మంచి చనిపోయినారు వాళ్ళు వెళ్ళిపోతారు.
ఒంటరి మహిళ.
అవునా?
ఈరోజు కోడుమూరు కాన్స్టిట్యూన్సీలో ప్యాలకుర్తి గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లని అందించడానికి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు పెన్షన్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమంలో ఇక్కడ విచ్చేసినటువంటి మా యొక్క గ్రామ పెద్దలు, కన్వీనర్ గారికి, ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీడియా మిత్రులకి, అలాగే ప్రతి ఒక్క సిబ్బంది వారికి ధన్యవాదాలు. నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే వెయ్యి రూపాయల పెన్షన్తో నాలుగు వేల రూపాయలు చేసి ఈ కార్యక్రమాన్ని ముందు ముందు తీసుకెళ్లారు. గతంలో ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక వెయ్యి రూపాయలు పెన్షన్ దాదాపు ఐదు సంవత్సరాల నుంచి టైం తీసుకున్నాడు. కానీ చంద్రబాబు నాయుడు అలా కాకుండా వచ్చిన వెంటనే వెయ్యి రూపాయలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి సంక్షేమాన్ని అందించాలని చెప్పేసి, అలాగే సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారే. అలాగే ఈరోజు మా కాన్స్టిట్యున్సీలో ముప్పై ఎనిమిది పెన్షన్లు కూడా కొత్త పెన్షన్లు రావడం జరిగింది. ఈ ఊర్లో మూడు పెన్షన్లు ఉన్నాయి. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో విఘ్నతతో ఈ యొక్క ఇక్కడ ప్రతి ఒక్కరిని ఆదుకోవాలని చెప్పేసి సంక్షేమంతో పాటు ఈ యొక్క అభివృద్ధి కార్య కార్యక్రమాలు ఇంకా, అలాగే మన కర్నూలు జిల్లాకి డ్రోన్ హబ్లు, అలాగే ఇండస్ట్రీ ఇండస్ట్రీస్ ప్రతి ఒక్కటి చేస్తున్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఈ రాష్ట్రాన్ని మున్ముందుకు తీసుకోవాలని ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి, అలాగే అన్నదాత సుఖీభవ కూడా రెండో విడతలుగా వేయడం జరిగింది. అలాగే ప్రతి ఒక్క మేనిఫెస్టోలో ఉన్నటువంటి ఇంప్లిమెంటేషన్ చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నారా చంద్రబాబు నాయుడు గారే. వచ్చిన పదిహేడు నెలలలోనే తల్లికి వందనం అయితేనేమి, అలాగే ఫ్రీ బస్ పథకం అయితేనేమి, డిఎస్సిని కూడా వేయడం జరిగింది. కాబట్టి అందరూ నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞత కూడా తెలి తెలపాలని చెప్పి తెలియజేస్తూ, అలాగే మా తరఫున కూడా ఆయు నిండు నూరేళ్ళు ఆయుష్తో ఉండాలని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటూ సెలవు.
మీరు పదో తారీఖు వరకు ఈ ఐవీఆర్ఎస్ కాదు పర్సంటేజ్ పెరిగే వరకు గవర్నమెంట్ రోజు పోవాలని చెప్పారు.
కళ్యాణం ఒకటే ఈడ ముందరకే ముందర కొంచెం ముందర పోయి. మెయిన్ కళ్యాణం వల్ల ఊరిదల్లా మొత్తం చెన్నకేశవ స్వామి గుడి ఉంది సార్. అదే గుడి ముందరే నీళ్ళు ఎనీ టైం పారుతూనే ఉంటాయి.
ఈ గుళ్ళే పైన వీటి వరకు వస్తాయి. ఏమన్నా మేము కత్త వేసినాం. మా ఇంటి ముందర రాకుండా దోమలు వల్ల కొత్త వేసుకున్నాం. చాలా ప్రచారం అయిపోయింది సార్ అది మాకు. ప్రతి ఒక్కరు మళ్ళీ ఊరెల్లా వచ్చేసి అదే గుళ్ళకి ఎంటర్ కావాలి సార్. మళ్ళీ పెళ్ళిళ్ళు కూడా ఆడనే అవుతాయి సార్. ఆ, అదే సార్ అడుగు. అసలుకి నిలబడి ఒక్క నిమిషం వచ్చి చూస్తే నిలబడదు. లేదు, ఒక్క పది నిమిషాలు చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది.
అందరు మాట్లాడితే అర్థం కాదు.
అందరు లేదు సార్, అమ్మ
ప్రతి మానవునికి సమస్య ఉంది, అన్ని తీరాలంటే కాదు, ఏదో జరగాలి. అది ఏవో ప్లేస్ సింగిల్ ఫేస్
స్థలం ఉంది సార్. మా అత్త పేరు మీద పెట్టాలంటే మళ్ళీ అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి రూమ్ రాదంటారు. ఎట్లా సార్ మరి? అది మా పేరు మీద పెట్టాలంటే మళ్ళీ మా పేరు మీద స్థలం మార్చుకోవాలంటే కాదు కదా మాకు.
అగ్రిమెంట్ ఏదో ఒకటి చేసుకొని ఆడ స్థలం మీదే వాళ్ళదే అని అడుగుతలేరు.
అగ్రిమెంట్ చేసుకోండి.
మొన్న పోయి అడిగొచ్చినారు.
అగ్రిమెంట్ చేయించుకోక నీ పేరు మీద అగ్రిమెంట్ చేయించుకుంటే నీ పేరు మీద శాంక్షన్ అవుతుంది. వంద రూపాయలు స్టాంప్, పది రూపాయలు స్టాంప్ ఇస్తే వంద రూపాయలు రాసి అగ్రిమెంట్.
ఎవరినైనా ఇలా కలిసి చెప్పి
నువ్వు అగ్రిమెంట్ రాసుకుంటే ఇప్పుడు వస్తుంది.
అన్న మొన్న పోయి వచ్చిన నా కొడుకు అడిగి అంటే అదే మాట చెప్పినారు.
మీ ఊరు పంపి ఇలా కడిగి పంపిస్తే
డబ్బులు తీసుకున్నారు. ఓన్లీ ఆధార్ కార్డు మాత్రం ఎక్కింది. అటు అటు తీసుకోవట్లేదు మీరు ఆల్రెడీ.
వెనక్కి పంపిస్తున్నారు.
అంటే రెండు వేల
అంటే ఇంతకుముందు అంటే మన పేరు ఉండదు, మళ్ళీ అకౌంట్ అన్ని వాళ్ళ పేరే ఉంటుంది, ఆధార్ కార్డు మాత్రం మనది ఎక్కినాయి. అదే ఆడ సమస్య.
ఆడ ఎవరు పోయి అడిగినా తిక్కోళ్ళకు
తీసుకోలేదు కాదు కూడా తీసుకోదు, కంప్యూటర్ ఒరిజినల్ తీసుకోకుంది, అది తీసేయడానికి ఆప్షన్ లేదు సార్. అదే సమస్య.
ఐడి క్లోజ్ అయితేనే డబ్బులు వస్తాయి.
అది వాళ్ళకి ఎప్పుడో ఒకసారి ఆప్షన్ వస్తుంది, ఆప్షన్ వచ్చినప్పుడు మాత్రమే తీయాలంట. అది. అది మా అమ్మ కూడా ఉంది ఆ సమస్య.
మనం ఎక్కడ పోయేటట్లు లేమని.
అట్లే పడుతుంది సార్, డబ్బులు తీసుకోమా.
మేనరికనా?
రెండు మూడు లక్షలు ఖర్చు పెట్టుకున్నాం సార్, ఏం మందులు లేవు, ఏం లేవు.
బుక్ చేశారా? ఎక్కడ ఇచ్చారు వెన్యూ?
రెండు మాటలు పెట్టినా అది మళ్ళీ రిసిప్ట్ ఇస్తలేరు.
మీది ఊరు అదందరూ బాడిగిల్లు బాడిగిల్లు
లోగు మీద చెట్టు అయినా ఐదు వందలు మొత్తం ఆరు మొత్తం ఎక్కడ మరి.
అవును సార్, వీళ్ళు అప్లై చేసిన స్లిప్ సచివాలయం ఇస్తామంటున్నారు. వాళ్ళు అయితే అప్లై చేసిన ఇంకోటి ఏదైతే ఆయన పంచాయతీ బీఆర్ఓ సార్కి వీళ్ళకి చెప్పిన వాళ్ళు ఇస్తామంటున్నారు, కానీ అప్లికేషన్ అప్లికేషన్ చేస్తే స్లిప్ ఖచ్చితంగా వస్తుంది. మాకు కూడా డిజిటల్ అసిస్టెంట్ అడిగినాము, స్లిప్ సచివాలయంలో చేస్తే స్లిప్ వస్తుంది, కానీ వీళ్ళు ఇస్తామంటున్నారు కానీ స్లిప్ ఇవ్వట్లేదు. రిసిప్ట్ అయితే ఇవ్వట్లేదు. ఒక అప్లికేషన్ తీసుకుంటున్నారు, స్లిప్ ఇవ్వట్లేదు సార్.
ఇంత ముందు కూడా సార్, ఇంత ముందు కూడా సార్ వచ్చినారు, సార్ వచ్చి స్లిప్ అడుగుతున్నాడు కానీ
ఏం క్యాన్సర్ లేదు.
సంతోషంగా ఉంటాను.
ఆయన మేలు మన ఎమ్మెల్యే సార్ వాళ్ళ సమస్య వాళ్ళు అడుగుతారు.
సరే, డబ్బులు ఇస్తే తర్వాత నేను డబ్బులు ఇస్తా పట్టు.
No not started L L ఈ మూడు స్టేజ్లు ఉన్న వాళ్ళకి పె- పెడుతున్నారు సార్. ఆర్సీ కానీ కంప్లీటెడ్ కానీ అవి మనము ఫోటో తీసేసి గవర్నమెంట్ పంపిస్తాం.
ఫోటో కానీ తీసుకుంటలేరు సార్.
తీసుకుంటారు, నోట్ క్యాంప్ ఫోటో తీసుకొని పెట్టుకుంటారు. అదేం పంపించరు. గవర్నమెంట్ పంపించినప్పుడు అడిగినప్పుడు పంపిస్తారు. So not started B L L L వరకు వీళ్ళు శాంక్షన్.
అన్న, ఆయనకి శబానా మేడం ఫోన్ చేయండి.
శేఖర్.
ఎమ్మెల్యే సార్ చూడు నీ కాడికి వచ్చినాడు.
ఆధార్ కార్డు, రేషన్ కార్డు తీసుకున్నాను. ఏం పేరు నీ పేరు? పేరు ఇంటి పేరు
అమ్మా, మీకు ఇంతకుముందు లేఅవుట్లో ఏమైనా ఇచ్చారా స్థలాలు?
ఇంతకుముందు లాస్ట్
లేఅవుట్లు ఇచ్చారా? ఆ? లేఅవుట్లో ఇప్పుడు అక్కడ సచివాలయం దగ్గర ఇచ్చారు కదా.
ఇంకోటి కావాలా? మళ్ళీ ఇంకోటి కావాలా?
వడ్లే లక్ష్మీదేవి.
రెండు పంచాయతీ ఆఫీసులు.
ఒక గంట ఉండి ఆఫీస్కి రా. ఆధార్ కార్డు, రేషన్ కార్డు తీసుకురా. మళ్ళీ సచివాలయం.